వైఎస్ఆర్సీపీ గురించి కిరాక్ ఆర్పీ గారు మారుతా ఉన్నాడు, ఒకసారి విందాం. రారా కిరాక్ ఆర్పీగా.
హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి నీ పార్టీ భూస్థాపితం అవబోతుంది. ఇంకా పరిగెట్టలేదు, ఇంకా పదును లేదు, ఇంకా ముందుకెళ్ళలేదు. ఎందుకంటే మనం
అరే కిరాక్ ఆర్పీగా నా కొడక, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని తట్టుకున్న దమ్ము ఏ పార్టీకైనా ఉందా? వైసీపీ మీద సింగల్ గా పోటీ చేసే పార్టీ ఏమైనా ఉందా? వైసీపీ మీద సింగల్ గా పోటీ చేసే పార్టీ జనసేనకి లేదు, టీడీపీకి లేదు. సింగల్ గా టీడీపీ చేస్తే మొన్న ఎలక్షన్ లో భూస్థాపితం అయ్యేది. అదే జనసేన సింగల్ గా పోటీ చేస్తే భూస్థాపితం అయ్యేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సింగల్ గా పోటీ చేసి నలభై శాతం ఓటింగ్ తెచ్చిన మగవాడు జగన్మోహన్ రెడ్డి అంటే. ఏమనుకుంటున్నా నా కొడక, ఇష్టం వచ్చి మారుతా ఉంటావు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు. ఏం మాట్లాడలేదే, నేను ఎన్ని మాట్లాడినా సైలెంట్ గా ఉన్నానులే, చూస్తూ ఉంటున్నానులే అనుకున్నారా నా కొడక. రేపు రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే నీ బతుకు నీకు అర్థం కావట్లా. నా కొడక, పార్టీ అధికారం వచ్చినాక నువ్వు ఈ రాష్ట్రం వదిలిపెట్టిపోయినా సరే, ఈ దేశం వదిలిపెట్టకపోయినా సరే, ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా సరే నా కొడక నిన్ను లాక్కొచ్చి నిన్ను వంగబెట్టి తొయ్యకపోతే అమ్మ తోడు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానం కాదు, గుర్తుపెట్టుకో. కబద్దార్. జై హింద్, జై జగన్.